సీఎం రేవంత్ రెడ్డితోనే తెలంగాణ అభివృద్ధి సాధ్యమని కాంగ్రెస్ సీనియర్ నాయకులు కె మురళీధర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్లికార్జున్ ఖార్గేపై ప్రశంసలు కురిపించారు. ఖార్గే సారథ్యంలో కాంగ్రెస్ దూసుకెళ్తోందని, ఖార్గే ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారని, అన్ని వర్గాల వారికి సీఎం రేవంత్ న్యాయం చేస్తున్నారని వెల్లడించారు. తెలంగాణ హైకోర్టుకు కొత్తగా నియమితులైన నలుగురు న్యాయమూర్తులకు శుభాకాంక్షలు తెలిపారు. న్యాయమూర్తి వాకిటి రామకృష్ణారెడ్డికి ప్రత్యేక అభినందన శుభాకాంక్షలు తెలిపారు.
స్వామివారి ఆశీస్సులతోని ఏఐసిసి అధ్యక్షుల వారు గవర్నర్లైన పెద్దలు మల్లికార్జున ఖార్గే గారికి, మరి మా తెలంగాణ సీఎం గారు మిత్రులు, మరి మా ఎమ్మెల్యేస్, మరి మంత్రులు అందరికీ, కార్యకర్తలకు, మా తెలంగాణ సోదరి సోదరిమణులకు, మా అమ్మలకు, నాయనమ్మలకు అందరికీ ఈ మా ఏదైతే ఏఐసిసి మల్లికార్జున ఖార్గే గారు రావడము చాలా ఆనందదాయకం. ఆయన కూడా చాలా విశ్వాసం గల మనిషి, ఎన్నో విధాల అనుభవం ఉన్న గొప్ప నాయకుడు ఆయన. ఆయన మన తెలంగాణకు రావడం ఇంకా మంచి అదృష్టం. వాళ్ళ అమ్మ కూడా ఉంది, అందులో ఆమె కూడా మంచి విపరీతమైన ఆనందదాయకంగా పనిచేస్తుంటారు. వీళ్ళంతా చాలా సంతోషదాయకం. మల్లికార్జున గారు రావడం కూడా చాలా ఆనందదాయకము. మన ఎందుకంటే విలేజ్లలో కార్యకర్తలు వాళ్ళ వీళ్ళ అన్నీ మనోభావాలను కనుక్కుంటుంది కూడా చాలా ఆనందదాయకము. మా ముఖ్యమంత్రి గారు కూడా నేను ఏదో మాట్లాడే మనిషిని కాదు, నిజంగా చెప్పాలంటే ఈయన పాదం కూడా చాలా మంచిదేమో అనిపిస్తుంది. చూడండి, లాస్ట్ ఇయర్ బియ్యం ఎంత బియ్యం, అబ్బబ్బబ్బ సన్న బియ్యం. ఇవాళ ఒక్కొక్కరు ఎంత ఆనందపడుతున్నారు. ఒక్కొక్కరికి ఎనభై కిలోలు, తొంభై కిలోలు, ముగ్గురు ఉన్న దగ్గర కూడా వాళ్ళు విపరీతమైన ఆనందం. నేను ఉట్టిగా మాట్లాడతాను, వింటున్నా మాట్లాడతాను. ఆ సన్న బియ్యం తిని వాళ్ళు ఎంతో ఆనందం. దాంతోపాటు రైతు బంధు, బ్యాంకులో నీళ్ళున్నా కూడా దాన్ని ఏ విధంగా మాట్లాడుకుంటా ఎన్నెన్ని కష్టాలు పడుకుంటా టూ ఇయర్స్లో ఏదైతే సాధించారో అది చాలా గొప్పతనం. దాన్ని ప్రతి ఒక్కరు అభినందనిస్తున్నారు. ఈయన ఇప్పుడేం కాదు, ఇంకా ముందుకు ఈయనే ఉండి అన్ని విధాల జయప్రదం చేస్తారని అందరూ కోరుకుంటున్నారు. ఇలా నేనేదో చెప్తలేను, నా స్వార్థం ఏం లేదు. తర్వాత మా అమ్మ ఏఐసిసి, ఇక వాళ్ళు కూడా అమ్మ వాళ్ళ మొత్తం ఫ్యామిలీ దేశాన్ని సేవ చేసిన పండిట్జీ, పండిట్ నవా పండిత్ జవహర్లాల్ నెహ్రూ, మరి మా అమ్మ ఇందిరాగాంధీ, మళ్ళీ ఒక్కరు కాదు రాహుల్ గాంధీ. ఇక నేను చెప్పేది ఏముంటుంది, మళ్ళీ ఇప్పుడు రాజీవ్ గాంధీ కూడా ఆయన చేసే జరిగిపోయారు వీళ్ళందరూ. అటువంటి మహనీయులు వాళ్ళు దేశానికి యాభై ఫిఫ్టీ ఇయర్స్ చేసిపోయింది. ఇక మా రాహుల్ గాంధీ కూడా ఇప్పుడు ఆయన కూడా ఎలిజిబులే అనిపిస్తుంది ఫ్యూచర్లో.
ప్రధానమంత్రి. ఎందుకంటే నేను ఏదో మాట్లాడాలని మాట్లాడితే నేను బాగా కష్టపడతాడు ఆయన కూడా. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తెలంగాణ కూడా బాగా అభివృద్ధి చెందుతుందని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, నాకు ఏముందంటే ఇట్లా రావడం కూడా ప్రతి ఒక్కరు ఆనందపడతారు. మా ఖార్గే సాపు తెలుగు వీళ్ళందరూ వస్తుంటే అన్ని విధాలా ఇంకా జయప్రదం అవుతుంటుందని మరొకసారి అనుకుంటాము. ముఖ్యమంత్రి గారు కూడా అన్ని విధాలా చేసుకుంటూ పోతున్నాడు. మరీ మరీ నేను ఏం అనదలుచుకోలేదు. ఇంకోటి ఏంటంటే మా హైకోర్టు న్యాయమూర్తులు ఎవరైతే వచ్చారో అలా నలుగురుట్లా మా రామకృష్ణారెడ్డి సార్ కూడా గవర్నర్ ఆయన కూడా న్యాయమూర్తి రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఆయన ఎంతోమందికి బీద ప్రజలకు వాళ్ళకి న్యాయం చేసుకున్న మహనీయుడు. అటువంటి వారికి న్యాయమూర్తి రావడం మరొకసారి వెంకటేశ్వర స్వామికి నేను ఆశీస్సులుగా కోరుకుంటూ మా తెలంగాణ సోదరులకు, మా అన్నలకు, తమ్ముళ్ళకు, అన్నలకు, మళ్ళొకసారి మా ఖార్గే గారికి, మరి మా ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.